శత్రువును గూర్చినటువంటి సమాచారం సరిగ్గా మనకు ఉందంటే సగం యుద్ధం గెలిచినట్టే మనం. శత్రువుని గూర్చిన సమాచారం మనకు ఉండాలి, అలాగే మనను గూర్చినటువంటి అంచనా కూడా మనకు ఉండాలి. వాడెంతున్నాడో తెలియాలి, మనమేంటో కూడా మనకు తెలియాలి. అప్పుడు సరిగ్గా సిద్ధపడి వాడిని కొట్టగలుగుతాం. లేకపోతే వాడి చేతిలో దెబ్బతినే అవకాశం ఉంది. దేవుని వెంబడించే వారికి, దేవుని సేవ చేయాలనుకునే వాళ్ళకి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనుకునే వాళ్ళకి దేవుని గురించి తెలియటం ఎంత అవసరమో దేవ విరోధి అయిన శత్రువుని గురించి కూడా అవగాహన అంత అవసరం. లేకపోతే సమస్య. కాబట్టి ఈరోజు మనం ఎదుర్కొంటున్న రకరకాల పరిస్థితులకు ఎన్నో కారణాలు ఉండొచ్చు. అందులో మన శత్రువు దాడి కూడా ఒకటై ఉండొచ్చు. కాబట్టి కొంచెం తెలుసుకుందాం, దాని గురించి అవగాహన కలిగి ఉండటం మనకేమి నష్టం కాదు, లాభం. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో దయచేసి శ్రద్ధగా వినండి, చకచకా చెప్పి నేను ముగిస్తాను. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో ఇక జనములను మోసపరచకుండునట్లు వెయ్యి సంవత్సరములు వాడు అగాధములో బంధించబడ్డాడు అని స్పష్టంగా అక్కడ రాసుంది. ఏం చేయకుండా? జనములను మోసపరచకుండా. జనములనంటే ఏ జనముల్ని మోసగించాడు, ఏ ఏ ప్రాంత ప్రజల్ని మోసగించాడు వాడు, ఏ దేశపు వాళ్ళని మోసగించాడు, ఏ జాతి వాళ్ళని మోసగించాడు అని మనం ప్రశ్నించుకుంటే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక జనము, ఒక ప్రాంతము, ఒక దేశము, ఒక రాష్ట్రము కాదు, వాడు అసలు టోటల్ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతి అంతటిని కూడా మోసపుచ్చాడు అని స్పష్టంగా అక్కడ రాసుంది.
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు.
అయిపోయింది. వాడు ఒక ఏరియాని, ఒక ప్రాంతాన్ని, ఒక రాష్ట్రాన్ని, ఒక జిల్లాని, ఒక మండలాన్ని, ఒక గ్రామాన్ని, ఒక దేశాన్ని కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలని, అన్ని రాష్ట్రాలని, అన్ని జిల్లాలని, అన్ని మండలాలని, అన్ని గ్రామాలని, అన్ని పట్టణాలని, అన్ని సిటీస్ని, అన్ని టౌన్లని మోసం చేశాడు. సర్వలోకమును మోసపుచ్చుచు అన్నాడు. మోసగించటం అనేది ఒక ఆయుధం. ఈ మోసగించేటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి, మోసగించేటువంటి మైండ్ ఉన్న వాళ్ళకి దాదాపు ఎక్కువ శాతం మందికి పెట్టుబడితో అవసరం లేదు. వాడు పెట్టుబడి కూడా మోసంతోనే కొడతాడు, పెట్టుబడి ఉపయోగించి దాని మీద పొందే లాభం కూడా మోసంతోనే కొడతాడు. ఆ మధ్యకాలంలో మనీ సర్క్యులేషన్ స్కీమ్ అని ఒకటి వచ్చింది. అది